శ్రమల ద్వారా విధేయత నేర్చుకోవాలి, శ్రమల ద్వారా సంపూర్ణత్వాన్ని సంతరించుకోవాలి. ఇప్పుడు ఎక్కడో సంఘానికి శ్రమలు వచ్చాయి, మీరు బాధపడకండి, ప్రార్థన చేయండి, చేతనైతే సహాయం చేయండి. శ్రమలు రావడం మంచిదే, ఎందుకంటే అది ప్రభువు చిత్తమైతే తప్ప ఒక క్రైస్తవునికి శ్రమలు రావు. అది ప్రభువు చిత్తంలో భాగం. ఆ శ్రమలకు మనం తలొగ్గినప్పుడు శోధింపబడిన మీదట మీరు ఎలా మారతారంటే ఒక దగదగ దగదగ మెరుస్తున్న ప్రకాశవంతమైన బంగారం మాదిరిగా మారతారు. మీ జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో దేవుడు శ్రమలను అనుమతించవచ్చు, శోధనను అనుమతించవచ్చు. అప్పుడు సుఖంగా ఉన్నవాళ్ళు బాధలో ఉన్న వారికి సహాయపడండి, అది సుఖంగా ఉన్నవాడి ధర్మం. అందుకే ఒకరి సుఖ దుఃఖములు యందు మరొకరు ఏం చేయాలట? పాలు పంచుకోండి అన్నాడు. చాలా స్పష్టంగా చెప్పాడు సంగమా, గుర్తుపెట్టుకో. నాకెందుకులే అది బాధపడుతుంది కదా, నాది కాదు కదా అనుకోకు. పర్లేదులే నాకు రాలేదు కదా అనుకోకు. పర్లేదులే ఆ కుటుంబం బాగానే పాడైపోయింది అనుకోకు. ఆ దరిద్రపు బుద్ధి ఉండకూడదు. చాలామంది పేరుకే క్రైస్తవులు అని చెప్పుకుంటారు, కానీ ఒకరు ఒక మొఖాలు ఒకటి చూడలేరు. ఆ కుళ్ళు బుద్ధి ఎక్కడి నుంచి వస్తుందో మరి, కుక్క బుద్ధి, ఆ దుర్బుద్ధి తీసేసుకోండి. ఎందుకంటే ఈరోజు నువ్వు బాగున్నావు, మంచిదే ప్రభు కృప వల్ల, వాళ్ళు బాధపడుతున్నారు. రేపొద్దున నీకొస్తే ఏంటి పరిస్థితి ఆ బాధ? అందుకే ఒకరి సుఖ దుఃఖములు యందు మరొకరు ఏమై ఉండాలట? పాలు పంచుకోండి, పాలి భాగస్థులై ఉండండి. శ్రమలలో ఒకరినొకరు ఆదరించండి, శోధనల్లో ఒకరినొకరు ఆదరించండి, బాధల్లో ఒకరికొకరు తోడుగా నిలబడండి, కష్టాలలో కన్నీళ్లలో ఒకరి సుఖ దుఃఖాలలో మరొకరు పాలిభాగం తీసుకుంటూ ముందుకు కదలండి. ఎందుకంటే శ్రమలు లేకపోతే క్రైస్తవ జీవితానికి పరిపక్వత లేదు. శ్రమల ద్వారానే సంపూర్ణత్వాన్ని సాధించాలి, శ్రమల ద్వారానే గొప్పతనాన్ని, ఆ గొప్ప అతిశయాన్ని పొందుకోవాలి. అదే చెప్తున్నాడు రోమపత్రిక 8వ అధ్యాయంలో. మరొకసారి ఆ మాట చదువుదాం, మరొకసారి ఆ మాట చదువుదాం. రోమపత్రిక 8వ అధ్యాయం, మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను. ఆ అపోస్తలుల కార్యాలు 20 అధ్యాయంలో కూడా సంఘానికి హెచ్చరిక చేస్తూ పౌలు భక్తుడు అన్నమాట. అపోస్తలుల కార్యాలు 20 అధ్యాయము, బంధకములు శ్రమలను నా కొరకు కాచుకుని ఉన్నవని నాకు సాక్ష్యం ఇస్తున్నాడట. ఏమున్నాయట ఈయన కోసం? ఆశీర్వాదాలా దీవెనలా? ఏమున్నాయమ్మా? బంధకములు ఉన్నాయట, శ్రమలున్నాయట, ఈయన కొరకు కాచుకుని ఉన్నాయంటున్నాడు. బంధకములు శ్రమలు మన కొరకు, నా కొరకు కాచుకుని ఉన్నాయా?
అని పరిశుద్ధాత్ముడు సెలవిచ్చాడు. ఇందాక మనం చదువుకున్న ఈ వచనాన్ని ఆల్రెడీ అపోస్తల కార్యాలు 14 అధ్యాయంలో మరో మాట రాయబడింది, అది కూడా చదువుకుందాం. అపోస్తల కార్యాలు 14 అధ్యాయము 21, 22 వచనాలు చదువుదాం అమ్మా. వారు ఆ పట్టణములో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తర్వాత లుస్త్రకు, ఈకొనియకు, అంతియొకయకు తిరిగి వచ్చి శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండాలని. ఎలా ఉండాలంటే విశ్వాసమందు స్ట్రాంగ్గా ఉండండి, స్టేబుల్గా ఉండండి. విశ్వాసాన్ని కాపాడుకోవాలి, దాన్ని వదులుకోకూడదు. విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు. నెక్స్ట్, అనేక శ్రమలను భరించి అనుభవించి, అనేక శ్రమలను అనుభవించి, ఎన్ని శ్రమలు అనుభవించట? అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశించాలని వారిని హెచ్చరించిరి. చూడండి, కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, శ్రమలు, కష్టాలు, కన్నీళ్లు లేకుండా మనకేం రాదు? పరిపూర్ణత్వం రాదు. పులి దెబ్బలు తింటేనే శిల ఏమవుతుంది? శిల్పం అవుతుంది. పులి దెబ్బలు తగలకపోతే శిల శిలలాగే ఉండిపోద్ది. శిలకు విలువ, శిల్పానికి విలువ ఎక్కువ. దేనికి విలువ పెరిగింది? ఆటోమేటిక్గా రేటు పెరిగిపోయింది. దేనికి రేటు పెరిగిపోయింది? శిల్పానికి ఫుల్ రేటు వస్తుంది. శిలకేమవుతుంది రేటు? ఉత్తిని కొడిచ్చినా ఎవడ పట్టుకెళ్ళడు, ఉత్తిని తీసుకెళ్ళిపోయినా ఎవడ పట్టుకెళ్ళడు, దానికి విలువ లేదు. ఒకవేళ ఉన్నా చాలా చీప్, తక్కువ ఉంటుంది. అదే ఎప్పుడైతే దాన్ని ఎప్పుడైతే చెక్కబడిందో, ఒక అందమైన శిల్పంగా ఎప్పుడైతే చెక్కబడిందో ఆటోమేటిక్గా దాని విలువ అయిపోద్ది, పెరిగిపోద్ది.